నమో బుద్ధాయ. అంబేద్కర్ ప్రజలకు, బహుజనులకు, బౌద్ధులకు జై భీమ్. ఈరోజు కార్యక్రమం అంబేద్కర్ రాసినటువంటి the Buddha and దమ్మాలో మొదటి అధ్యాయము మొదటి భాగము సిద్ధార్థ గౌతమ బుద్ధ పుట్టుక గురించి మనం వివరించుకుంటాం. సిద్ధార్థ గౌతమ బుద్ధ క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం కాలంలో ఉత్తర భారతదేశము చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయి కొన్ని రాజ్యాలుగా స్వతంత్రంగా పరిపాలించుకున్న రాజ్యంలో చిన్న రాజ్యాలుగా ఉండేవి. ఈ రాజ్యాలు అంగ, మగధ, కాశీ, కోసల, ప్రజ, మల్లి, చేది, మత్స్య, కూర, పాంచల, ఆత్మిక, అవంతి, గాంధార, కాంబోజ వంటి 16 రాజ్యాలు చే పాలించబడుతుండేవి. వీటిలో శాక్యరాజ్యమైన కపిలవస్తు, మల్లుల రాజ్యమైన పావా, కుశీనగరము, లిచ్చపులి రాజ్యమైన వైశాలి, కోలియుల రాజ్యమైన రామగామం, ఇలా మౌర్యులు పిప్పలవనం, సంసమార పర్వత ప్రాంతాల్లో రాజధాని కలిగి ఉండి బొగ్గులు రాజరికం లేకుండానే ఈ చిన్న చిన్న రాజ్యాలు పరిపాలించుకునేవాళ్ళు. రాజులచే పాలించబడే రాజ్యాలను జనపదములని, రాజరికం లేని రాజ్యాలను సంఘాలని, ఆ రోజుల్లో గణాలని కూడా పిలిచేవారు. ఈ రాజ్యం దేశానికి ఈశాన్య దిశలో ఒక కొన ఉండేది. ఇది ఒకప్పుడు స్వతంత్ర రాజ్యంగా ఉండినప్పటికీ తర్వాత ఇది కోసలరాజు సార్వభౌమతి కింద వచ్చింది. గౌతమ బుద్ధ పూర్వీకులు ఎవరు? శాక్యుల రాజధాని నగరం పేరు కపిలవస్తు. అనగా గొప్ప హేతువాద సిద్ధాంతం కలిగి ఉన్న కపిలుని పేరునే ఈ నగరంగా పిలిచి ఉండవచ్చని చారిత్రకులు అంచనా. కపిలవస్తు నేలని శాక్యులలో ఒకరైన సినాహనుడు జయసేనుని కుమారుడు. సినాహుడు కాంచనను వివాహమాడగా సినాహనుడికి 5 కుమారులు, ఇద్దరు కుమార్తెలు జన్మించెను. 5 కుమారులలో శుద్ధోదనుడు, దాతుదోరుడు, శాక్యధనుడు, సుఖోధనుడు, అమితోధనుడు, ఇలా 5. అమిత, పంపిత అనే ఇద్దరు కుమార్తెలు ఉండెను. వీరిది ఆదిత్య గోత్రం. శుద్ధోధనుడు మహామాయను వివాహమాడగా సులక్షణ, అంజీయనుడు మహామాయ యొక్క తల్లిదండ్రులు. వీళ్ళు కోలియ వంశీయుడైన అంజీనుడు దేవదహి అనే గ్రామంలో జీవిస్తుండేవాడు.
ఇక్కడ శుద్ధోదనుడు యుద్ధ కౌశలంలో ఆరితేరిన వీరుడిగా గొప్ప పేరు ఉండేది. యుద్ధపాటి పరీక్షలో అగ్రగమ్యుడిగా తన రాజ్యంలో సైనికులతో గొప్ప వీరుడిగా ఉండేవారు. మహాప్రజాపతి
రెండవ వివాహమాడెను.
మహామాయ యొక్క తోబుట్టువే అనగా అక్క. సిద్ధోధనుని యొక్క జననం. శుద్ధోధను కుమారుడు సిద్ధార్థ గౌతముడు జన్మ వృత్తాంతం ఏ విధంగా జరపబడింది? శాక్య రాజధానిలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వేసవ మధ్య కాలంలో సాంప్రదాయబద్ధమైన పండుగ జరిగేది. శాక్యవంశాలందరితో పాటు శుద్ధోధన కుటుంబం కూడా ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకునేవారు. మహామాయ ఒక కల కంటుంది. తన కలలో ఏం జరిగింది ఇలా చెప్తుంది. ఈ స్వప్నంలో ప్రపంచ పరిరక్షలైన నలుగురు నిద్ర వ్యవస్థలో ఉన్న తనను అలాగే వెత్తుకొని వినువీధిన పయవించిన హిమాలయ పర్వత శ్రేణుల్లో సమతల ప్రదేశంలో ఒక పాలవృక్షం కింద దింపి పక్కన నిల్చున్నారు. అంటే మహామాయ తన నిద్రిస్తూ తన స్వప్నంలో అనగా తన కలలో తన బిడ్డ గౌతమ బుద్ధుడు తన గర్భంలో ఉండగా ఇలా ఒక మంచి కలను ఆస్వాదిస్తుంది. ఆ కలలో ఇలా చెబుతుంది, ఏమనగా ఈ ప్రపంచ పరిరక్షలైన అందరూ నలుగురు వచ్చి తన హిమాలయ పర్వతాల్లో తీసుకువెళ్ళినట్టు, అక్కడ ఆ నిశ్శీలమైన ప్రదేశాలను ఆస్వాదిస్తున్నట్టు, అక్కడ మానవ సరోవరంలో మహామాయను స్నానమాడిచ్చి సుగంధ ద్రవ్యాలతోనూ పరిమళ పుష్పాలతోనూ అలంకరించి తన తల్లిని తనే నీకు కుమారునిగా నేను నన్ను అంగీకరిస్తావా అని అడిగారు. ఆమె ఎంతో సంతోషం అంగీకరిస్తాను అన్నది. ఆమె నిద్ర నుండి మేల్కొంది ఆ మాటకి. తెల్లవారుగా తన స్వప్న సంతానం శుద్ధోధనుడికి వివరించింది. ఇలా నాకు కలలో ఇలా ఏదో నా కుమారుడు నన్ను ఏదో ప్రశ్నించినట్టుగానగా తను ఇంకా ఆనందపడిపోయి శుద్ధోధనుడు అక్కడ ఉన్న 8 మంది బ్రాహ్మణులు పిలిచి మహామాయ కల కనింది, ఆ కళని గురించి మాకు వివరించినగా ఆ బ్రాహ్మణులు సంతుష్టపరిచి మహామాయను స్వప్న వృత్తాంతను వారికి వివరించి దాని పర్యాయం ఏమిటో ఆ శుద్ధోదనుడు ఆ మహామాయకు వివరించారు. ఇలా చెప్పారు, రాజా, ఎలాంటి అవాంఛనీయతను సంక్రమించిన అవసరం లేదు. నీకు పుత్రుడు జన్మించబోతున్నాడు. తాను గృహస్థ జీవనాన్నే కోరుకున్నట్లయితే సమస్త ప్రపంచాన్ని జయించగలుగుతాడు. తాను గృహస్థ జీవితాన్ని తిరస్కరించి సన్యాస జీవనాన్ని కోరితే ప్రపంచంలో పేరుకుపోయిన భ్రమలన్నిటినీ పటాపంచలు చేయగల సమర్థమైన బుద్ధుడు కాగలడని వివరించారు. గౌతమ బుద్ధ సిద్ధార్థ మహామాయ గర్భంలో 10 మాసాల పాటు బోధిసత్వుడు పెరిగాడు. సో ప్రసవకాలము సమయం అవుతున్నప్పుడు మహామాయ శుద్ధోదనుని తన తండ్రి అయిన దేవదహ గృహమునకు వెళ్ళి నేను కాన్పు చేస్తానని శుద్ధోదనుడు కోరింది. సరే అనేసి శుద్ధోదనుడు తనకి ఉన్న అన్ని ఆభరణాలతోటి తనను సాగనంపాలని కోరుకొని పరిచాకృతిని సైతం ఆమె తండ్రి ఇంటికు సాగనంపారు. దేవదహకు ప్రయాణమైన మహామాయ మార్గ మధ్యలో ఫల పుష్పభరితమై విరజల్లుతున్న సాలవృక్షాల లుంబిని వనం చేరుకున్నది. అత్యంత సుందరమైన ఆ వాతావరణం మహామాయను వశపరచగా పల్లకి దిగి కొంత కాలము ఆ వనం మధ్య విహరించాలని కోరుకున్నది. పల్లకనికి సాలివృక్షం కింద దింపించి వారినక్కడే ఉంచింది. పల్లకి దిగిన మహామాయ ఆ పక్కనే ఉన్న సాలివృక్షము రాజం వద్దకు నడిచి గాలులు మెల్లమెల్లగా వీస్తుండగా అగాలికి పైకి కిందకి ఊగుతున్న ఒక పాలవృక్షపు కొమ్మను పట్టుకొని అటు ఇటు ఊగుతుంది. తను ఎంతో ఆనందిస్తుంది. అదృష్టం కలిసి వచ్చినట్టు కిందకి వంగిన ఒక కొమ్మను అందుకున్నది. అంటే ఒక మహామాయ స్వచ్ఛమైన గాలులను పీలుస్తూ ఆ వీచిన గాలికి కొమ్మ పైకి లేస్తూ ఎగురుతూ ఆ కొమ్మతో పాటు తాను పైకి లేచుతున్న తరుణంలో ఆమెకు పురిటి నొప్పులు ప్రారంభమైనవి. ఆ కొమ్మను లాగే పట్టుకొని నిలుచొని ఉన్న దశలో ఆమె ప్రసవించింది. ఎవరిని? గౌతమ బుద్ధ సిద్ధార్థుని యొక్క జననం ఈ విధంగా క్రీస్తుపూర్వం 563వ ఏట వైశాఖ పౌర్ణమి రోజున మహామాయ ఆ శిశువును ప్రసవించింది. శుద్ధోదనుడు మహామాయలకు వివాహమైన చాలా ఏళ్ల వరకు వారికి సంతానము కలగలేదు. లేక లేక కలిగిన సంతానము కావడంతో వారు ఆనందానికి అవధులేనట్లయి అత్యంత వైభవంగా ఆ జన్మదిన మహాకార్యక్రమాన్ని ఆ కొన్న రాజ్యంలో శాక్య కుటుంబాన్ని ఆ దినాన్ని పర్వదినంగా జరుపుకున్నారు. ఆ హిమాలయ పర్వతాల్లో అసితుడు పేరు గల ఒక గొప్ప ఋషి ఉండేవాడు. జంబూద్వీప ప్రాంతాన్ని యావత్తు తన యోగ దృష్టితో పరిశీలించి శుద్ధోదుని యొక్క ఇంట తేజయుతున్న ప్రకాశిస్తున్న బాలును గురించి ఆ దేవుళ్ళు ఘోషిస్తున్నట్టు తెలుసుకున్నారు. అనగా ఆశుతోషుని యొక్క ఋషి ఒక రాజుకి శుద్ధోదనుడికి ఒక కుమారుడు పుట్టాడని తెలుసుకుని అక్కడి నుండి మెల్లగా ఆ రాజభవనం ముందు వేలాది జనం చేరి ఉండటం గమనించిన అసితి మహర్షి తన యొక్క శిష్యుడైన ద్వాపారకులతోటి ఆ శుద్ధోదనుని యొక్క రాజు ఇంటికి వెళ్ళి శుద్ధోదనుని దర్శించి, జయము జయము మహారాజా, నీవు చిరకాలం జీవించి నీ రాజ్యాన్ని ధర్మసమ్మతమదరిగా పాలించుము అని జీవించాడు. శుద్ధోదనుడు వినయపూర్వకంగా నమస్కారం చేసి ఉచితావనంపై కూర్చోబెట్టి ఓ మహర్షి, మిమ్ము ఇంతకు పూర్వం ఎన్నడూ నేను చూసిండలేదు, మీరెక్కడకు వచ్చిన కారణం ఏమిటని అడిగాడు. రాజా, నీకు ఒక కుమారుడు జన్మించాడని చాలామంది అన్నారు. ఆ శిశువుకు దర్శించేందుకే నేను ఇంత దూరం వచ్చాను. శుద్ధోదనుడు, చాలా మంచిది, బాలుడు కొద్ది నిద్రిస్తున్నాడు. ఓ మహర్షి, కొంతసేపు ఆగగలవానని శుద్ధోదనుడు అడగగా అసితు మహర్షి, ఓ రాజా, అలాంటి బాలురు నిద్రించరు. మహానీయులైన వారు నిద్రిస్తున్నట్టు కనిపించినా వారు మేలుకొనే ఉంటారు అని అసితుడు అన్నారు. అసితుని ఆగమాన్ని గమనించినట్టు బాలుని ముని పరిమట్లు దయాగలిగుడై తానే మేలుకున్నట్లు నవ్వాడు. బాలుడు మేలుకున్నట్లు తెలుసుకున్న శుద్ధోదనుడు లోనికి వెళ్ళి బాలును రెండు చేతులతోటి పొదివి ఎత్తుకొని అసూతిని ఎదురుకు తీసుకొచ్చాడు. బాలును చూసిన అసూతుడు మహానీయులైన వారిలో మాత్రమే కనిపించు 32 లక్షణములు 80 గుర్తులు గమనించాడు. ఆ బాలుని శరీరం ఎంతో తేజస్సుతోటి ప్రకాశంతోమై విలసిల్లుతున్నట్టు గమనించిన అసీతుడు, యావత్ ప్రపంచంలో ఈ వ్యక్తి అద్భుతమైన వాడు, నిశ్చయంగా చెప్పగలిగిన మాటలు పలకగలడు. అసీతుడు తను ఆసనం నుండి గౌరవ సూచకంగా లేచి చేతులు జోడించి లేచి ఆ బాలును చుట్టూ కుడివైపు నుండి ప్రదక్షిణలు చేసి తన చేతులతో ఆ బాలును ఎత్తుకొని పరవశించిపోయాడు. అరుదైన ఈ రెండు లక్షణాలు ఈ బాలునికి ఉన్నవి. అవి ఒకటి, గృహస్థ జీవనాన్ని కొనసాగిస్తే ప్రపంచానంతటినీ ఏలగలుగుతాడు. గృహస్థ జీవనాన్ని పరిత్యజించినట్లయితే జ్ఞానోదయుడైన బుద్ధుడు అవుతాడు అని అసితుడు మహర్షి శుద్ధోదనునికి వివరించాడు. అయితే ఆ బాలుడు గృహస్థ జీవనాన్ని మాత్రమే అనుసరించాడని అసితునికి తెలుసు. అంటే తను కూడా ఇంకొక పాయింట్, బాలుని కనులారా తలకించి అసితుడు అశ్రుపూరిత నయనాలతో ఏడవసాగాడు. అసితుడు దుఃఖశాంతులతో విలపిస్తుండటం శుద్ధోదనుడు గమనించాడు. శుద్ధోదనుడు ఇలా గమనించి ఏడ్చుచున్న అసూతును చూసిన శుద్ధోదనుడు శరీరం యావత్తు గగుర్చిపుడిచే ఒంటి రోమాలని ఒక మాట చెప్పనా ఓ మహర్షి, బాలును తిలకించి మీరు ఇంతగా విలపిస్తున్నారు, బాలునికి ఏమైనా ఆపద సంభవించి ఉన్నదా అని ప్రశ్నించాడు శుద్ధోదనుడు.
ఓ రాజా, ఈ బాలునికి ఎలాంటి ఆపద వస్తుందనేది నేను దుఃఖించడం లేదు. ఈ నా దుఃఖమంతా నా గురించే అని అసితుడు చెప్పాడు. అందుకు కారణం శుద్ధోదనుడు అసితుడిని, నాకు ఏళ్ళు గడిచి ముసలివాణ్ణి అయిపోయాను. ఈ బాలుడు పెద్దవాడై పరిపూర్ణ జ్ఞానోదయుడై బుద్ధుడవడం ఖాయం. ఈ ప్రపంచంలో ఇంతవరకు ఎవ్వరూ సాధించలేని ధర్మ చక్ర ప్రవర్త సిద్ధాంతాన్ని తాను రూపొందించి తీరుతాడు. దుఃఖమైన ఈ జీవన విధానంలో సుఖాన్ని సృజించగల సిద్ధాంతాన్ని ఇతడు నెలకొల్పుతాడు. స్వచ్ఛమై నిఖిలమై అదియందు మధ్యయందు అంతమందు శ్రేష్టమైన నూతన సిద్ధాంతాన్ని మహామయునుడు రూపొందించగలుగుతాడు. ఈ ప్రపంచంలో ఎప్పుడూ అరుదుగా పుష్పక వికాసించినట్టుగా కాలచక్ర లెక్కకు మించిన పర్యాయాలు పరిభ్రమించి తర్వాత ఈ ప్రపంచంలో ఎప్పుడో ఎక్కడో సర్వోన్నతులైన బుద్ధులు అవతరిస్తారు. ఈ విధంగా ఓ రాజా, ఈ బాలుడు నిస్సందేహంగా పరమాత్ముడైన పరిపూర్ణమైన జ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఆ తర్వాత తాను విశేష సంఖ్యలో ప్రజానికాన్ని దుఃఖ సాగరాలన్నిటినీ దయనీయత నుండి సుఖమంతరమయం చేయగలుగుతాడు. కానీ ఈ బుద్ధుని నేను చూడలేను. ఆ కారణం చేతనే ఆ మహానీయుని దర్శించి పావనమయ్యే అవకాశం లేకపోయగలదు కదా. లక్షణాలు ముందే చెప్పటం వల్ల అతను ఒక గొప్ప పరిపూర్ణమైన జ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఈ ప్రపంచాన్ని దుఃఖాన్ని ఆవరించి ఉన్నది. ఈ దుఃఖాలన్నిటికీ సుఖమంతరం చేయగలగా సిద్ధాంతము గొప్ప జ్ఞానవంతమైన ఈ యొక్క ప్రపంచానికి జ్ఞానోదయమైన మార్గంలో బుద్ధుడు చేర్పుతారని అశుతోష మహర్షి ముందుగా చెప్పడం తన తండ్రికి ఆనందంతో పాటు దుఃఖము పెంచింది. ఇలా గౌతమ బుద్ధ సిద్ధార్థుని యొక్క జననం జరిగింది. Thank you. ధన్యవాదాలు. జై భీమ్, నమో బుద్ధాయ. మరికొన్ని వీడియోస్ కోసం like, share and subscribe. Thank you. జై భీమ్, నమో బుద్ధాయ.